సీతా షెల్కే ఇప్పుడు దేశం మొత్తం మారుమోగుతున్న ఒక పేరు. ఆమె మద్రాస్ రెజిమెంట్ ఇంజనీరింగ్ గ్రూప్లో అధికారి. దేశాన్ని విషాదంలో ముంచెత్తిన కేరళ రాష్ట్రంలోని వైనాడులో ఆమె సేవలు అద్వితీయం. మహారాష్ట్రకు చెందిన సీతా షెల్కే 31 గంటల పాటు నిద్రాహారాలు లేకుండా తన 90 మంది బృందంతో 191 అడుగుల బ్రిడ్జిని కట్టించింది. భీకరమైన వరదలకు రహదారులు మొత్తం కోసుకుపోయాయి. దీని కారణంగా సహాయ కార్యక్రమాలకు అంతరాయం కలిగింది. వరద బీభత్సం ప్రాంతాలకు, కొండ చర్యలు విరిగిపడిన ప్రాంతానికి సహాయక బృందాలు చేరుకోలేని పరిస్థితుల్లో ఈ బ్రిడ్జి నిర్మాణాన్ని సీతా షెల్కే బృందానికి అప్పగించారు. ఆమె తనకు అప్పగించిన ఈ విధిని సవాల్గా స్వీకరించి 31 గంటల పాటు నిద్రాహారాలు లేకుండా ఆ సైట్లోనే ఉండి పూర్తి చేశారు. ఆ తర్వాతనే సహాయ బృందాలు ఈ బ్రిడ్జి మీద విపత్తు జరిగిన ప్రాంతానికి చేరుకోగలిగాయి. ఒక మహిళా అధికారి ఎంత నిబద్ధతగా, చిత్తశుద్ధితో అక్కడి నుంచి కదలకుండా ఈ నిర్మాణాన్ని అనుకున్న దానికంటే 40 గంటలు ముందుగానే పూర్తి చేయించి దేశవ్యాప్తంగా అందరి ప్రశంసలు అందుకుంది. ఆమె దీక్ష, దక్షత తెలిసిన తర్వాత మీడియా ఆమెను అడిగితే ఆమె చెప్పే సమాధానం ఒకటే, తన ధర్మాన్ని తను నిర్వర్తించారని. ఒక మిలిటరీ అధికారిగా సహాయక కార్యక్రమాలు పర్యవేక్షించే బాధ్యత, ఈ వంతెన కట్టే బాధ్యత తనకు అప్పగించారని, దాన్ని పూర్తి చేయవలసిన బాధ్యత మాత్రమే తాను నెరవేర్చానని, ఇందులో తన గొప్పతనం ఏమీ లేదని తేల్చి చెప్పింది. స్థానిక ప్రజలు, అధికారులు, తన బృందంలోని సైన్యం వీళ్ళంతా కలిసికట్టుగా పనిచేస్తేనే ఈ వంతెన పూర్తయింది తప్ప ఇది తన ఘనకార్యం కాదని ఆమె స్పష్టం చేసింది. మహారాష్ట్రలోని మారుమూల పల్లెల్లో ఒక వ్యవసాయ కుటుంబంలో పుట్టిన సీతా షెల్కే కష్టపడి ఇంజనీరింగ్ చదివి మిలిటరీ ఇంజనీరింగ్ రెజిమెంట్ కు ఎంపికైంది. ఆమె నేతృత్వం వహిస్తున్న రెజిమెంట్ ప్రకృతి విపత్తుల్లో సహాయక కార్యక్రమాలను పర్యవేక్షించే బాధ్యత, కూలిపోయిన బ్రిడ్జిలను నిర్మించే కార్యక్రమాలు, యుద్ధ సమయంలో బాంబులను నిర్వీర్యం చేసే విధులు నిర్వర్తించడంలో శిక్షణ పొందింది.
Vowel junior college NEET 2024 ఫలితాలలో అత్యుత్తమ ర్యాంకులు సాధించిన సంస్థ. పాన్ ఇండియా లెక్చరర్స్ చే బోధన. ప్రతి ఇద్దరిలో ఒకరికి నీట్ ర్యాంక్ సాధించిన సంస్థ మరియు junior BiPC inter public exams లో స్టేట్ సెకండ్ మరియు ఫిఫ్త్ ర్యాంక్ సాధించిన సంస్థ. వ్యక్తిగత శ్రద్ధ, సీనియర్ అధ్యాపకులచే కౌన్సిలింగ్ మా ప్రత్యేకత. నీట్ కోసం 100 గ్రాండ్ టెస్టులు నిర్వహించిన ఏకైక సంస్థ. జేఈఈ అడ్వాన్స్ 2024 ఫలితాలలో అత్యుత్తమ ర్యాంకులు సాధించిన సంస్థ. జాతీయ స్థాయిలో 1000 లోపు 2 ర్యాంకులు, 2000 లోపు 4 ర్యాంకులు, 3000 లోపు 6 ర్యాంకులు, 4000 లోపు 7 ర్యాంకులు సాధించిన మా విద్యార్థులకు మా అభినందనలు. ఒత్తిడి లేని ప్రణాళికతో తరగతికి పరిమిత విద్యార్థులతో వ్యక్తిగత శ్రద్ధను అందించే college Oval junior college, Venkateswara Swamy temple దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.